చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన మార్కెట్ యార్డ్లో డెవలప్మెంట్కు బాట వేయడం జరిగింది. ఈ డెవలప్మెంట్ సందర్భంలో మనకు షాపింగ్ కాంప్లెక్స్ కోటి, అంటే టోటల్ వర్క్స్ కోటి 12 లక్షలు శాంక్షన్ అయినాయి. మరి ఇవన్నీ రాబోయే రోజుల్లో గ్రౌండ్ అప్ చేయబోతున్నాం. దీనికి టెండర్స్ రూపంలో మరి టెండర్స్ అవుతాయి. దాంతోపాటు కన్స్ట్రక్షన్ మొదలవుతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న బీఆర్ఎస్ కాలంలో కూడా 10 ఏళ్లలో ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు. అది ఆ రోజుల్లో కాంగ్రెస్ హయాంలో జరిగింది గతంలో. మరి ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ హయాంలోనే ఈ డెవలప్మెంట్ జరుగుతుంది. ఇంతేకాదు, మనకు ఈ మార్కెట్ యార్డ్లో యార్డ్ కావాల్సిన ఆదాయం తక్కువ ఉంది కాబట్టి ఆదాయాన్ని పెంచుకోవాలి, ఆదాయ వనరులను పెంచుకోవాలి. పెంచుకోవాలి అంటే మనకిది prime location, market center of the town, town సెంటర్లో ఈ లొకేషన్ ఉంది కాబట్టి దీనికి ఈ ఫస్ట్ ఫేజ్లో కొన్ని షట్టర్స్ కాంప్లెక్స్ కడుతున్నాం. రాబోయే రోజుల్లో రెండో ఫేజ్లో ఇంకా కొన్ని షట్టర్స్ కాంప్లెక్స్గా కడుతున్నాం. టోటల్లీ 3-4 ఫేజ్లలో మరి సంవత్సరానికి ఒక ఫేజ్, సంవత్సరానికి ఒక ఫేజ్, ఈ రకంగా ఒక 30 షట్టర్లు కట్టాలన్నట్టు మరి పాలకవర్గం ప్రస్తావించింది, చైర్మన్ గారు ప్రస్తావించారు. మరి దాంట్లో భాగంగా మరి ఈరోజు కోటి 12 లక్షల పనులు అతి త్వరలో స్టార్ట్ కాబోతున్నాయి. మరి ఈ నిమిత్తం మీ అందరి సహకారం ఉండాలి. మీ అందరూ మరి ముఖ్యంగా ఎమ్మెల్యే కాంతారావు గారి నాయకత్వంలో మరి ఇదంతా జరుగుతుంది.